మన సౌర కుటుంబంలో భూమి ఒక అద్భుతం. దీనిని మనం నీలి గ్రహం అని పిలుచుకుంటాం. ఎందుకంటే దీని ఉపరితలంపై 71% నీరు ఆవరించి ఉంది. ఈ నీరే జీవానికి ఆధారం. కానీ ఒకప్పుడు నిప్పులు కురిపించే అగ్నిగోళంలా ఉన్న భూమిపైకి ఇంతటి అపారమైన నీరు ఎక్కడి నుండి వచ్చింది? శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా వెతుకుతున్న ప్రశ్న ఇది. ఈ రహస్యం వెనుక రెండు ప్రధాన సిద్ధాంతాలు ఉన్నాయి. ఒకటి, అంతరిక్షం నుంచి వచ్చిన గ్రహశకలాలు. రెండోది, భూమి లోపల దాగి ఉన్న వాయువుల ఉద్గారం. సుమారు 460 కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడిన కొత్తలో అది చాలా వేడిగా ఉండేది. నిరంతరం అగ్నిపర్వతాలు పేలుతూ లావా ప్రవహిస్తూ ఉండేది. ఆ ఉష్ణోగ్రత వద్ద ఉపరితలంపై నీరు ద్రవరూపంలో ఉండే అవకాశమే లేదు. ఒకవేళ ఉన్నా అది ఆవిరై అంతరిక్షంలోకి వెళ్ళిపోయేది. మరి అలాంటప్పుడు నీరు ఎలా నిలిచింది? శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం భూమి ఏర్పడిన మొదటి 50 కోట్ల సంవత్సరాల కాలంలో భూమి భారీ స్థాయిలో ఉల్కపాతాలకు గురైంది. ఇక్కడే మన కథ మలుపు తిరుగుతుంది. చాలా కాలం పాటు శాస్త్రవేత్తలు నమ్మిన ప్రధాన సిద్ధాంతం ఏంటంటే భూమిపై నీరు బయట నుండి వచ్చిందని. సౌర కుటుంబం వెలుపల సూర్యుడికి దూరంగా ఉన్న ప్రాంతాల్లో మంచుతో కూడిన గ్రహశకలాలు, తోకచుక్కలు తిరుగుతుంటాయి. ముఖ్యంగా అంగారక గ్రహం, బృహస్పతి మధ్య ఆస్టరాయిడ్ బెల్ట్లో కార్బోనేషియస్ కాండ్రేట్స్ అనే ప్రత్యేక రకమైన గ్రహశకలాలు ఉంటాయి. వీటిలో గణనీయమైన మంచు రూపంలో నీరు, హైడ్రేట్ ఖనిజాలు ఉంటాయి. దీనికి సాక్ష్యం ఏంటంటే శాస్త్రవేత్తలు భూమిపై ఉన్న నీటిలోని డ్యూటోరియం హైడ్రోజన్ నిష్పత్తిని పరీక్షించారు. ఆశ్చర్యకరంగా ఈ నిష్పత్తి ఆస్ట్రాయిడ్ బెల్ట్లోని గ్రహశకలాల్లో ఉన్న నీటి నిష్పత్తితో సరిపోలింది. దీనివల్ల భూమి ఏర్పడిన తర్వాత జరిగిన లేట్ హెవీ బాంబార్డ్మెంట్ సమయంలో ఈ గ్రహశకలాలు భూమిని ఢీకొట్టి తమలోని నీటిని ఇక్కడ నిక్షిప్తం చేశాయని భావిస్తున్నారు. అయితే ఇటీవల కాలంలో మరో బలమైన సిద్ధాంతం తెరపైకి వచ్చింది. అదే అంతర్గత సిద్ధాంతం. భూమి ఏర్పడినప్పుడు ఉపయోగపడిన ధూళి, వాయువులలోనే నీటి అణువులు కూడా ఉండి ఉండొచ్చు. భూమి లోపల అంటే భూప్రవచనం లోపల Ringwoodite అనే ఖనిజం ఉంటుంది. ఇది స్పాంజిలా నీటిని పట్టి ఉంచగలదు. భూమి లోపల ఉన్న విపరీతమైన వేడి, పీడనం వల్ల ఈ ఖనిజాల నుండి నీరు ఆవిరి రూపంలో బయటకు వస్తుంది. అగ్నిపర్వతాలు పేలినప్పుడు ఈ నీటి ఆవిరి వాతావరణంలోకి విడుదలవుతుంది. భూమి చల్లబడిన తర్వాత వాతావరణంలో ఉన్న ఈ ఆవిరి ఘనీభవించి భారీ వర్షాలుగా కురిసింది. వేల సంవత్సరాల పాటు కురిసిన ఈ వర్షాలే సముద్రాలుగా మారాయని ఈ సిద్ధాంతం చెబుతుంది. ఇటీవల జరిగిన పరిశోధనల్లో భూమి లోపల ఉపరితలంపై ఉన్న నీటి కంటే 3 రెట్ల ఎక్కువ నీరు శిలల రూపంలో దాగి ఉందని సూచిస్తున్నాయి. ఆధునిక విజ్ఞాన శాస్త్ర ప్రకారం భూమి ఏర్పడినప్పుడే దాని లోపల కొంత నీరు హైడ్రోజన్, ఆక్సిజన్ రూపంలో నిక్షిప్తమై ఉంది. ఇది అగ్నిపర్వతాల ద్వారా వాతావరణంలోకి చేరింది. భూమిపై ఏర్పడిన వందల మిలియన్ల సంవత్సరాల తర్వాత అంతరిక్షం నుండి వచ్చిన గ్రహశకలాలు మరికొంత నీటిని భూమికి అందించాయి. భూమిపై నీటి గురించి మీరు ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే మనం సముద్రాల గురించి మాట్లాడేటప్పుడు కేవలం ఉపరితలంపై ఉన్న నీటిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటాం.
కానీ శాస్త్రవేత్తలు భూమి లోపల సుమారు 410 నుండి 660 కిలోమీటర్ల లోతులో భూమిపైనున్న అన్ని సముద్రాల కంటే 3 రెట్లు ఎక్కువ నీరు ఉందని అంచనా వేస్తున్నారు. ఇది మనం చూసే ద్రవ రూపంలో ఉండదు. రింగ్‌వుడైట్ అనే నీలిరంగు ఖనిజం లోపల స్ఫటిక రూపంలో బంధించబడి ఉంటుంది. భూమి లోపల పొరలు ఎంతటి తేమ కలిగి ఉన్నాయో చెప్పడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మీరు ఈ రోజు తాగుతున్న నీటిలో దాదాపు 30 నుండి 50% వరకు నీరు సూర్యుడు పుట్టక ముందే ఏర్పడింది. నక్షత్రాల మధ్య ఉండే మేఘాలలో ఉన్న మంచు రేణువుల నుండి ఈ నీరు వచ్చింది. అంటే మన గ్లాసులోని నీరు కొన్ని బిలియన్ల ఏళ్ల ప్రయాణం చేసి మన దగ్గరికి చేరిందనమాట. నీటి పుట్టుకపై సరికొత్త పరిశోధన ఒకటి వెలుగులోకి వచ్చింది. సూర్యుడి నుండి వచ్చే సౌర పవనాలు హైడ్రోజన్ అయాన్లను అంతరిక్షంలోని ధూళి కణాలపైకి మోసుకువెళ్తాయి. ఈ హైడ్రోజన్ అయాన్లు ఆ ధూళి కణాలలోని ఆక్సిజన్ అణువులతో కలిసి నీటి అణువులను ఏర్పరుస్తాయి. భూమి ఏర్పడే క్రమంలో ఈ ధూళి కణాలు కూడా నీటిని మోసుకొచ్చి ఉండవచ్చు. అంగారక గ్రహం మీద కూడా ఒకప్పుడు నీరు ఉండేది. కానీ ఇప్పుడు అది ఎడారిగా మారింది. భూమిపై మాత్రమే నీరు ఇప్పటికీ స్థిరంగా ఉండడానికి కారణం మన అయస్కాంత క్షేత్రం. ఇది సూర్యుడి నుండి వచ్చే వేడి కిరణాల నుండి మన వాతావరణాన్ని కాపాడుతుంది. ఒకవేళ అయస్కాంత క్షేత్రం లేకపోతే సూర్యుడి వేడికి భూమిపై ఉన్న నీరంతా ఎప్పుడో అంతరిక్షంలోకి ఆవిరైపోయేది. చంద్రునిపై నీటి ఆవిష్కరణ అంతరిక్ష పరిశోధన చరిత్రలో ఒక మైలురాయి. దశాబ్దాల తరబడి చంద్రుడు పొడిగా ఉన్నాడని భావించిన మనకు భారత అంతరిక్ష సంస్థ పంపిన చంద్రయాన్ 1 ఈ అపోహలను తొలిసారి చెరిపివేసి చంద్రునిపై వాతావరణం ఉండదు. సూర్యకాంతి పడే ప్రాంతాల్లో ఉష్ణోగ్రత దాదాపు 120 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఈ వేడికి నీరు ద్రవరూపంలో ఉండడం అసాధ్యం. అయితే చంద్రుని ధ్రువ ప్రాంతాల్లో కొన్ని లోతైన అగాధాలు ఉన్నాయి. ఈ అగాధాల అడుగున బిలియన్ల సంవత్సరాలుగా సూర్యకాంతి పడలేదు. వీటిని శాశ్వత నీడా ప్రాంతాలు అని అంటారు. ఇక్కడ ఉష్ణోగ్రత -230 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువగా ఉంటుంది. ఇక్కడే నీటి మంచు రూపంలో గడ్డకట్టి ఉంటుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. చంద్రునిపై నీటి అణువులు ఉన్నాయని ప్రపంచానికి మొదటిసారి స్పష్టమైన ఆధారాలు ఇచ్చింది మన చంద్రయాన్ 1. నాసాకు చెందిన సోఫియా అనే విమానం పై ఉండే టెలిస్కోప్ ద్వారా మరో ముఖ్యమైన విషయం తెలిసింది. గతంలో కేవలం నీడ ఉన్న ప్రాంతాల్లోనే నీరు ఉందని భావించగా సూర్యకాంతి పడే ప్రాంతాల్లో కూడా నీటి అణువులు ఉన్నాయని సోఫియా కనుగొంది. ఈ నీటి అణువులు చంద్రుని మట్టి రేణువుల మధ్య చిక్కుకొని ఉన్నాయని శాస్త్రవేత్తలు వివరించారు. ఇటీవల చంద్రయాన్ 3 ల్యాండర్ రోవర్ చంద్రుని దక్షిణ ధ్రువానికి సమీపంలో దిగి అక్కడ పరిశోధనలు చేశారు. చంద్రుని మట్టిలో సల్ఫర్, అల్యూమినియం వంటి మూలకాలతో పాటు హైడ్రోజన్ ఉనికిని కూడా పరిశోధించాయి. చంద్రుని ధృవాల వద్ద సుమారు 600 మిలియన్ టన్నుల నీటి మంచు ఉండే అవకాశం ఉందని అంచనా.
మనం ఈరోజు తాగుతున్న ప్రతి నీటి చుక్క వెనుక బిలియన్ల సంవత్సరాల చరిత్ర ఉంది. అది సుదూర అంతరిక్షంలోని గ్రహశకలం నుండి వచ్చినదైనా కావచ్చు, లేదా మన పాదాల కింద ఉన్న భూమి లోతుల్లో నుండి ఉద్భవించినదైనా కావచ్చు. నీరు కేవలం ఒక ద్రవరూపం కాదు, అది ఈ విశ్వం భూమికి ఇచ్చిన అపురూపమైన కానుక. మనం గ్రహించాల్సింది ఒక్కటే, నీటి పుట్టుక ఎక్కడైనా కావచ్చు, కానీ దానిని కాపాడుకోవడం మాత్రం మన బాధ్యత. ఎందుకంటే మనకు తెలిసినంత వరకు జీవం ఉన్న ఏకైక నీలి గ్రహం భూమి మాత్రమే.